తాడేపల్లిగూడెం రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పంచయాతన క్షేత్రంలో గల వాసవి మాత 58వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో వైభవపేతంగా జరిగాయి. వాసవి మాతను రాష్ట్రంలోని పురవీధుల్లో తిరిగే అత్యంత ప్రతిష్టాత్మకమైన ఏకైక వెండి రథంపై అమ్మవారి రథోత్సవ కార్యక్రమాన్ని వైభవపేతంగా జరిగింది. వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన కళాకారులతో, వివిధ వాయిద్య బృందాలతో సంప్రదాయం ఉట్టిపడే రీతిగా వీర హనుమాన్, కాళీమాత, వానరముఖ కేరళ వాయిద్య బృందం, బెంగళూరు కళాకారులతో ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగింది. ముందుగా తాడేపల్లిగూడెం శాసనసభ్యులు పోలిశెట్టి శ్రీనివాస్ వాసవి మాతకు పూజలు చేసి గుమ్మడికాయతో దిష్టి తీసి కొబ్బరికాయలు కొట్టి రథోత్సవాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ ఆర్య వైశ్యులు 58 సంవత్సరాలుగా చేస్తున్న ఈ పూజా కార్యక్రమంలో గత 9 సంవత్సరాలుగా నిర్వహించడం చాలా శుభ పరిణామమని, ఆర్య వైశ్యులతో పాటు పట్టణ ప్రజలందరూ సుభిష్టంగా సౌభాగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. గౌరవ అధ్యక్షులు మారం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఆర్య వైశ్యులందరూ ఐక్యంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని పట్టణ ప్రజలందరూ స్వాగతిస్తున్నారని, గత కొంతకాలంగా ఆలయం ఎంతో అభివృద్ధి చెందిందని తెలియజేశారు.
అమ్మవారి యొక్క ఊరేగింపు ఉత్సవాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ, మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. భక్తులందరూ కూడా మరి ఎంతో భక్తి శ్రద్ధలతో నవరాత్రులు చేసి మరి ఇప్పుడు ఊరేగింపుని ఎంతో ఘనంగా 9 సంవత్సరాలుగా వెండి రథోత్సవాన్ని ఇక్కడ ఆంధ్రాలో ఎక్కడా లేదు, తాడేపల్లిగూడెంలో మొట్టమొదటిసారి ప్రవేశపెట్టారు. మరి దీనికి అధ్యక్షులు రాంబాబు గారు, అదేవిధంగా.